Supreme Tea. Supreme Charge.
నేటి సమాజంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు. రోజు ఒకే చోట పనిచేస్తున్నా, ఒకే ఏరియాలో ఉంటున్నాం కదా అని కూడా నమ్మే పరిస్థితి అసలే లేదు. తెలియని వాళ్ళకంటే తెలిసిన వాళ్ళే ఎక్కువ మోసం చేస్తున్నారు. వారే అత్యంత ప్రమాదకరంగా మారుతున్నారు. మన వాళ్ళే కదా అని నమ్మి పైసా పైసా కష్టపడి దాచుకున్న సొమ్మును ఆశపడి పెట్టుబడి పెడితే జంప్ జిలాని అంటున్నారు. ప్రశ్నిస్తే ఎదురుదాడి చేస్తున్నారు. తాజాగా సంగారెడ్డిలో జరిగినటువంటి ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ఏపీఆర్ గ్రాండ్రియాలో ఉంటున్నటువంటి చిత్తూరు జిల్లాకు చెందిన విద్య అనే మహిళ తోటి మహిళను మోసగించి నమ్మించి దాదాపు 18 కోట్ల చీటింగ్ చేసింది. అడిగిన పాపానికి బాధితులను దాడులకు తెగబడింది. వారందరినీ కూడా ఒక రూమ్లో వేసి సికింద్రాబాద్ వారాసిగూడలో ఉండేటువంటి విద్య ఏపీకి చెందిన ఓ వైసీపీ మాజీ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని భారీగా డబ్బులు వసూలు చేసింది. అక్కడ తక్కువ ధరకు బంగారం ఇప్పిస్తానని, అదేవిధంగా ఇంకా రకాల ఆ డబ్బులను ఎక్కువ చేసి చూపిస్తానని చెప్పి వారిని నమ్మించి అధిక డబ్బులు ఇస్తామని నమ్మబలికి వసూలు చేసింది. అడిగిన ప్రతిసారి వారికి మాయమాటలు చెప్పింది. తిరిగి డబ్బులు అడిగినప్పుడు ఒత్తిడి ఎక్కువ కావడంతో వెంటనే అక్కడి నుంచి సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువుకు మకాం మార్చింది. వారాసిగూడ నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళింది. ఇక బాధితులు గట్టిగా అడగడంతో అక్టోబర్ 9న ఇస్తానని చెప్పింది. అందరినీ ఒక చోటకు రప్పించింది. పటాన్ చెరువుకు బాధితులు వచ్చాక అందరినీ గదిలో పెట్టి రాడ్లతో దాడి చేయించింది ఈమె. దీంతో ఓ బాధితురాలికి తీవ్ర గాయాలవగా స్థానిక ఆసుపత్రికి తరలించారు. అనంతరం బాధితులు పటాన్ చెరువు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో అసలు విషయం బయటకు వచ్చింది. అయితే గతంలో కూడా దాడి చేసినప్పుడు ఫిర్యాదు చేస్తే పటాన్ చెరువు పోలీసులు పట్టించుకోలేదని బాధితులు ప్రస్తుతానికి ఆరోపిస్తున్నారు. ఏదేమైనా కూడా ఇప్పుడు బయటకు వచ్చినటువంటి ఈ వార్త అయితే వైరల్గా మారింది. నమ్మి మోసం చేసి అందరినీ కూడా తీసుకువచ్చి ఒక గదిలో బంధించి దాడి చేసినటువంటి ఘటన సంచలనంగా మారింది. మన అనుకున్న వ్యక్తులే ఏ రకంగా మోసం చేస్తారు, డబ్బుల వద్ద ఎంత దారుణంగా ఉంటారు అనే దానికి మరొక ఉదాహరణగా ఇది. ఈరోజు సమాజంలో అయిన వాళ్ళ దగ్గరే డబ్బులకు మోసపోతున్నటువంటి ఘటనలు మనకు కనిపిస్తున్నాయి. అలాంటిది తను ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా కూడా తెలిసిన పరిచయస్తురాలని చెప్పేసి ఒకే ఏరియాలో ఉంటుంది కాబట్టి అందరికీ పరిచయస్తురాలుగా ఉందని చెప్పేసి ఆ రకంగా డబ్బులు ఇచ్చుకుంటే సుమారుగా 18 కోట్ల రూపాయలు, చిన్న అమౌంట్ కూడా కాదు, 18 కోట్ల రూపాయలు అంత అమౌంట్ ఆమెకు ఇస్తే దాన్నంతా తీసుకొని ఇప్పుడు ఉడాయించేటువంటి పరిస్థితి. తిరిగి ఇవ్వకుండా వారందరినీ మోసగించి వారికే శటగోపం పెట్టినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడింది.
కంప్లైంట్ ఇచ్చినప్పుడు కంప్లైంట్ తీసుకోవట్లేదు వాళ్ళు, అంతే ఇక. ఎందుకు తీసుకోరు కంప్లైంట్? ఇచ్చినప్పుడు తీసుకోవాలి కదా. ఒక లేడీని అట్లా కొట్టినప్పుడు కంప్లైంట్ పోయి దెబ్బలు ఉన్నా కానీ పట్టించుకోలే మా అమ్మని. ఎందుకు? టాకింగ్ ఉండే వచ్చింది, వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర సార్తో కలిసింది. కలిసినాక సార్ నవ్వుకుంటూ మాట్లాడిండట. ఎస్ఐయో పిఐ సిఐయో తెలియదు, నవ్వుకుంటూనే ఆమె దగ్గర ఏం తిన్నారో ఏం చేసారో కానీ పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి మాకు న్యాయం లేదు. మాకు న్యాయం జరిగిందాక మేము పోలీస్ స్టేషన్ కానీ కదలం మేము, అంతే ఇక. మా మమ్మీకి ప్రాణ హామీ ఉంది, మాకు కూడా ప్రాణ హామీ ఉంది, అంతే ఇక.
ఈ దివ్య విద్య అనేట ఆమె వీళ్ళందరికీ మాయమాటలు చెప్పి కొన్ని డబ్బులు వాళ్ళ దగ్గర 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 కొన్ని కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ప్రస్తుతం మన ఆమె వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా మన పటాన్చెరు ఏరియాలో ఈ ఏపీఆర్ విల్లాస్లో ఉంటుంది. అయితే ఈరోజు వాళ్ళకు రమ్మని చెప్పగా ఆమె వెళ్ళి వీళ్ళు ఈ వెన్నెలతో పాటు కొంతమంది ఉమాదేవి, లక్ష్మి, సుమలత, మదన, నందిని, సౌమ్య, కలమ్మ అనే వాళ్ళందరూ పోయి డబ్బుల గురించి మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన సమయంలో ఈ విద్య అనేట ఆమె నేను మీకు డబ్బులు ఇచ్చే విషయంలో గొడవపడి అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి, వాళ్ళ బ్రదర్స్ రంజిత్, మణి, శివ, ఆ ఇంట్లో పని మనిషి స్వప్న, మరియు అలాగే నిఖిల్, సునీల్, అభి అనే వ్యక్తులు వీళ్ళపైన దాడి చేసి బెదిరించినారని, అందులో కలమ్మ అనే మహిళకి రాడు తీసుకొని కొట్టడం వల్ల తలకు గాయమైనదని చెప్పి మనకు దరఖాస్తు రావడం జరిగింది. ఇటు విషయంలో ఈ దరఖాస్తు పైన కేసు నమోదు చేసి విచారణ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.